చెప్పండి, దానికి ఎవరు లేరంట? రాజు లేడు. అయినను అవన్నీ ఏం చేస్తున్నాయి? పంక్తులు తీరి సాగిపోతున్నాయి అన్నాడు. మిడత ఎంత ఉంటది? మిడత బుర్ర ఎంత ఉంటది? బా బుర్ర మెదడు ఎంత ఉంటది? ఓకే ఓకేనండి. మనం ఎంత ఉన్నాం? మన బుర్ర ఎంత ఉంది చెప్పండి? ఎంత? ఈ బుర్ర డెప్ప ఇలా కట్ చేసి పైకి లేపామనుకోండి, ఈ బుర్రలో ఉన్న మెదడు ఎంత ఉంటుంది? ఎంత అయ్యా ఎంత ఉంటుందంటే పావు కేజీ ఉంటుందా మన మెదడు? ఈ బుర్రలలోని తెలివితేటలో ఎంత బుర్ర వేసుకుని అందులో ఎంత మెదడు వేసుకుని ఉన్న మిడతకున్నాయంట. ఏంటంటే మిడతలకి రాజు లేడంట. చెప్పండి, మిడతలకి ఎవరు లేరంట? లే, కరెక్ట్గా వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి, కలిసి ఉండండి, అంత ఐక్యమత్యంగా ఉండండి, ఇలా మీరు గొడవలు ఆడుకోకూడదు, కొట్లాడుకోకూడదు అని చెప్పేటంత రాజు లేకపోయినా మిడతలు గుంపులు గుంపులుగా ఐక్యతతో వెళ్తాయి అన్నాడు. హల్లెలూయా. మిడతల గుంపుని మనం దేనితో పోల్చొచ్చు అంటే ఐక్యత. చెప్పండి, దేనితోని? ఐక్యత. ఎందుకు ఐక్యత అంటే మిడతలు ఎప్పుడైనా ఒకటి రెండు మన ఇంటి మీదకి వచ్చినాయండి? రావు. అవి ఎప్పుడు వచ్చినా మీరు చూడండి, గుంపులు గుంపులుగా వస్తాయి. దొండ్లాగా వచ్చి ఒకసారి వర్షం వచ్చేసి కరెంటు పోయినప్పుడు మిడతలు గుంపులు గుంపులుగా వచ్చేస్తుంటాయి. గుంపులు గుంపులుగా వచ్చి మళ్ళీ చాలా ఇబ్బంది పడుతుంటాయి. దేవుడు ఆ మిడతలను చూడండి అబ్బాయి, ఆ మిడతలు బలహీనమైనవే. చాచిపెట్టి రెండు మిడతలు ఎలా తీసుకుని నేలకేసి కొట్టాం అనుకుని చచ్చిపోతాయి. అలాంటి మిడతలంట రాజు లేకపోయినా ఐక్యతతో బ్రతుకుతున్నారు అన్నాడు. చెప్పండి, ఎలా ఉన్నాయంట? ఐక్యతతో ఉన్నాయంట. నేడు చాలా కుటుంబాలు, చాలా మంది భార్యాభర్తలు, చాలా మంది తల్లిదండ్రులు, పిల్లలు, వాళ్ళ సమాజం, వాళ్ళ జీవితాలు ఎలా అయిపోయినాయో తెలుసండి? కనీసం మిడతకున్నంత జ్ఞానం కూడా లేక, అవునండి, మిడతకున్నంత జ్ఞానం లేక కొట్టుకుంటూ తిట్టుకుంటూ సమస్యలో డబ్బు వచ్చిందనుకోండి, డబ్బు ఎక్కువైందనుకోండి, అమ్మ లేదు, అక్క లేదు, తమ్ముడు లేదు, చెల్లి లేదు, ఎవరు లేరు, అంతే. నాకు నేనే రాజు, నాకు నేనే రాజు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఐక్యం అనే బంధకాల చేత నువ్వు కట్టబడితేనే ఏదైనా సాధించగలవు. సింగిల్గా ఉన్నావా సైతానికి దొరికేస్తాం. మనం సింగిల్గా నిలబడ్డామా? చిన్నప్పుడు మనం కథలు చదువుకునే వాళ్ళమండి. కథలు చాలా బాగుండి, కథ బాగుంది అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? ఆ కథలు కూడా స్కూల్ పుస్తకాల్లో రావట్లేదు. అవునండి, వస్తున్నాయా? ఒక తండ్రి తను చనిపోయే ముందు తన పిల్లలు నలుగురు కొట్టుకుంటున్నారని ఒక్కొక్కరిని ఒక్కొక్క కర్ర తెమ్మన్నాడంట. తెచ్చి ఇరిపిండ్రా అన్నాడంట. పట్ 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 అని ఇరిపేశారట. అయితే ఇప్పుడు నలుగురు నాలుగు కర్రలు తెచ్చి ఒక కట్ట కట్టండి అన్నాడంట. ఇప్పుడు ఇరపండి అన్నాడంట. ఇరిపితే ఏమైందంట? విరగలేదంట. అప్పుడు చెప్పాడంట, ఐక్యమత్యమే చెప్పండి మహాబలం అన్నాడంట. మరి ఉంటున్నారా?
సైతాను స్వభావం ఏంటో తెలుసండి? గొడవలు పెట్టాలి. సైతాను స్వభావం ఏంటో తెలుసండి? కలిసి ఉండకూడదు. సైతాను స్వభావం ఏంటో తెలుసండి? మన మధ్య సమాధానం ఉండకూడదు. దేవుడు గొప్పతనం ఏంటో తెలుసండి? ఐక్యత, ఐక్యత, ఐక్యత. ఐక్యతలో ఆశీర్వాదం ఉందన్నాడు. నూట ముప్పై మూడో కీర్తనలో ప్రభు రాయించాడు, సహోదరులు ఎక్కడైతే ఐక్యత కలిగి ఉంటారో అచ్చట ఆశీర్వాదం, శాశ్వత జీవం రెండు ఆ ఇంట్లో ఉంటాయన్నాడు. చాలా మంది ఈరోజు ఏమైపోతున్నామంటే ఐక్యతను కోల్పోతున్నామండి. ఐక్యత లేకుండా మనం ఏమీ చేయలేమండి. చాలా మంది బంధువులతో, రక్త సంబంధికులతో గొడవలు రాని ఇల్లు ఒక్కటి చూపించండి. గొడవలు రాని ఇల్లు ఒకటి చూపించండి. మా ఇంట్లో ఏ సమస్యలు లేవండి, మేము ఎప్పుడు ఏమనుకోవండి నోటి మాటతో కూడా ఉన్నారండి. ఇక్కడే కాదు, మొత్తం యావత్ ప్రపంచం మీద ఇంటింటికి సర్వే చేస్తే ఒక్కరు కూడా లేరు అనరండి. ఎందుకో చెప్పమంటారా? సమస్యలు అన్ని చోట్ల ఉన్నాయి. ఎంత చెట్టుకి అంత గాలి. మన చిన్న చెట్లు అనుకోండి చిన్న గాలి వస్తుంది, పెద్ద చెట్లకి పెద్ద సమస్యలు వస్తున్నాయి. మనలాంటి వాళ్ళ ఇంట్లో గొడవలు అయినాయి అనుకోండి, సాధారణంగా ఒక రెండు మాటలు అనుకుని ఊరుకుంటున్నాం. పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో గొడవలు అయితే నోరు నొక్కేసి చంపేసి కప్పెడేస్తున్నారు, అసలు ఎవరికి కూడా తెలియకుండా. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోకి ఎప్పుడూ ఎవరు వెళ్ళరు కాబట్టి గొడవైనా ఎవరు వెళ్ళరు, చంపేసుకునే ఎవరు వెళ్ళరు. అమెరికా అలాంటి దేశాల్లో అనుకోండి, ఇరాన్ ఇరాక్ లాంటి దేశాల్లో అనుకోండి, గొడవ వస్తే ఏమి లేదు, ఈడి దగ్గర గన్న ఉంటుంది, ఆడి దగ్గర గన్న ఉంటుంది, జస్ట్ అలా తీసి పట్ మన కాల్చి వచ్చేస్తున్నారు అంతే, అది చచ్చిపోయాడు. సింపుల్, చాలా సింపుల్ కదండి. ఎంత సింపుల్గా గొడవ లేదు ఏమీ లేదు, నీతో నాకు గొడవేట్రా అని చెప్పి తప్పమంటున్నారు అంతే. అంత సింపుల్గా తేల్చేస్తున్నారు. సైతాన్ అంత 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 దారుణంగా దేశాన్ని అంతటిని ఆక్రమించేస్తున్న రోజుల్లో దేవుడు తన మాట ద్వారా చెప్తున్నాడు, మిడతను చూసి నేర్చుకోండి. మిడత ఎప్పుడు సింగిల్గా రాదట, మిడత గుంపు గుంపులుగా వస్తుంది అన్నాడు. ఈరోజు కుటుంబాల్లోనే ఐక్యత లేదండి, కుటుంబాల్లోనే గొడవలండి, కుటుంబాల్లోనే సమస్యలు వచ్చేస్తుంటే ఇంకెక్కడి నీకు దీవెన వస్తుంది? సమస్య ఉందంటే, ఐక్యత లేదంటే సాతాను ఉన్నాడు. ఒక మాట నేను తగ్గను, నేనెందుకు తగ్గుతాను అన్నట్టుగా మనం ఉంటే మన జీవితంలో ఎప్పుడు దేవుడు దీవెన చూడలేం. ఒకరు మనం తగ్గిపోవాలి. ఎవరో ఒకరు మెట్టు దిగితేనే అక్కడ బంధం గట్టిపడుతుంది. ఎవరో ఒక మాట పోలే మనల్ని అనొచ్చు, పోలే ఏదో మన తప్పు లేదు, మనల్ని అనవసరంగానే ఉండొచ్చు, తగ్గించేసుకోండి. వాళ్ళకి దేవుడు తెలియదు, మనం చర్చికి వచ్చిన మనకు దేవుడు తెలుసు కదా, మనమే మట్టి దిగుదాం, మనమే ఒక మెట్టు డౌన్ అవుదాం, మనమే తగ్గించుకుందాం. కనీసం బంధమైనా నిలబడుతుంది కదా, కనీసం దేవుడు చూస్తాడు కదండి. ప్రజలందరి ముందు చేతగాని వ్యక్తిలా కనబడిన దేవుడి దృష్టిలో ఉన్నతమైన వ్యక్తిగా కనబడతావు నువ్వు.
మిడతలకు రాజు లేడంట. మిడతలు గొడవలు ఆడుకుంటే ఏ రాజు వస్తున్నాడండి? ఈరోజు కుటుంబాల సమస్యలు తీసుకెళ్లి ఊరు పెద్దల దగ్గర, అక్కడ లేక ప్రెసిడెంట్ దగ్గర, పనికి మాల వాళ్ళందరి దగ్గర పడుతున్నారు తీసుకెళ్లి గొడవలు. అవునండి, ఆడో తెల్ల షర్ట్ వేసుకుని తెల్ల పెంట ఒకటి వేసుకుని కుర్చీలో కూర్చుని రెండమ్మా రెండమ్మా అని తీర్చేస్తున్నారు. వాళ్ళ బతుకులే తిరగలేవు. వాళ్ళ ఇంట్లోనే తిరగలేనోడి దగ్గరికి వెళ్ళి మా కుటుంబ సమస్యలు తీర్చండి అని బయటకు అప్పు చెప్తున్నామంటే మిడత బెస్టా మనం బెస్టా చెప్పండి? కోర్టుల చుట్టూ కుప్పలు కుప్పలుగా తిరుగుతున్నారు ఈరోజు జనాలు. కారణం ఐక్యత లేక, సమాధానం లేక. ఇద్దరు కూర్చుని సమాధానంగా మాట్లాడుకుంటే ఇద్దరికిద్దరు కాంప్రమైజ్ అయిపోతే ఎక్కడ కోర్టులండి, మొత్తం కోర్టులన్నీ మూసేచ్చి తెలుసండి. సైతాన్ అంటాడు తగ్గకు అంటాడు. సైతాన్ అంటాడు నువ్వేం తగ్గాల్సిన పని లేదు, నువ్వేం అన్నావా ఆడే అన్నాడు. సైతాన్ అవతలకి వెళ్ళిపోయి ఆడిని అంటాడు నువ్వేం తగ్గక అంటాడు. దేవుడు అంటాడు నువ్వు తగ్గించుకో, ఐక్యతతో నిలబడు, దీవెనలతో ఎదుగుతావు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మన జీవితంలో ఐక్యత ఉండాలి. మన బంధువులతో మనకు ఐక్యత ఉండాలి, మన స్నేహితులతో మనకు ఐక్యత ఉండాలి, మన కుటుంబ సభ్యులతో మనకు ఐక్యత ఉండాలి, సమాధానంతో మనం ఎదగాలి. అవునండి. కాకులు చూడండి, కాకులు ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకున్నారా? కాకులు, ఒక కాకి కరెంట్ షాక్ కొట్టి కింద అడిపోతే, కరెంట్ షాక్ కొట్టి కింద అడిపోతే చెప్పండి, ఆ కాకి వాళ్ళ భార్య, కాకి పిల్లలే రావండి, మొత్తం ఊరి మీద ఉన్న కాకిలండి వచ్చేది అక్కడికి. అవునా? ఇది కా కా అని చెప్పి మొత్తం రౌండ్ వేసేది లింగం పడుతుంది అంతే. ఎక్కడ కాకులన్నీ ఆ కరెంట్ షాక్ కొట్టిన కాకి దగ్గర ఉంటాయి. అవునా కదా? ఒక గూట్లోంచి గుడ్డెడిపోతే, ఒక గూట్లోంచి పిల్ల జారిపోతే ఓ భయంకరంగా తిరిగేస్తే కాకులు. చిన్నప్పుడు ఇక్కడ కాకులన్నీ కలిపి ఏదో పడిపోయిందండి, పడిపోతే నేను అక్కడికి వెళ్ళాను, అదేదో పడుకున్న గుడ్లు ఆగుదామని ఎక్కడి నుంచి ఇక్కడ వేసిందంటే ఒక కాకి. ఇప్పటికి నాకు ఇక్కడ మచ్చ ఉంటదండి, చిన్నప్పుడు రక్తం వచ్చేసింది. ఆ కాకులన్నీ కలిసి ఒక కాకి వచ్చి గీరేసింది. అర్థమైందా? కాకులు కొన్నంత ఐక్యత చెప్పండి మనుషులకి లేదండి. కాకులు కొన్నంత ఐక్యత లేదు మనుషులకి. నేను మొన్న ఒక ఊరు వెళ్ళానండి, అందులో ఒక ఆవిడ చనిపోయింది ఒక ఊర్లో ఏజెన్సీలో. మీరు నమ్మండి, ఎనిమిది మంది వచ్చారండి శవాన్ని తీసుకెళ్ళడానికి. ఎనిమిది మంది. ఏంటంటే ఒక ఇంట్లో ప్రెగ్నెంట్లు అంట, ఇంకో ఇంట్లో కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారంట, ఇంకో ఇంట్లో ఏదో మొన్నే శుభకార్యం అయిందంట. చావండ్రా మీ ఇంట్లో ఇంకా చావులేమి రావురా అనుకున్నారు అందరూ. ఎవరింట్లో చావు రానట్టు అందరూ ఏమైపోయారో తెలుసు, వదిలేశారు అక్కడికక్కడ. ఆ చచ్చిపోయిన ఆవిడ చుట్టాలే రాలేదండి సరిగ్గాని. వాళ్ళ ఇంటికి మేము వెళ్ళి ఫోన్ చేసి పెట్టి బుక్ చేస్తే పెట్టొచ్చు, అప్పటికప్పుడు అన్నీ రెడీ చేసి గొయ్యి తీయండిరా అంటే ఎవరికాలు కూర్చుంటారు. నలుగురిని కదిపి, బాబు ఇది పుణ్యంరా, పుణ్యకార్యం రా, ఇది ఫంక్షన్ అంటే అలాగే అక్కడ ఈ మూల ఈ మూల పడి తిరుగుతారేటయ్యా, పుణ్యం అయ్యా అని చెప్పేస్తే నలుగురు ఒక గుణపం ఒక పారా తీసుకుని సగం తీసి ఇద్దరు పోయారు.
సగం సగం తీసిపోతే మళ్ళీ వాళ్ళని బతిమాలుకుని, పాస్టర్ గారికి తప్పదు కదా, వాళ్ళు తప్పుకుని బ్రతిమాలుకుని వాళ్ళు తీసుకొచ్చుకుంటే పూర్తిగా తీశారు. మొయ్యండ్రంటే మోతలేదు. నలుగురిని మొత్తానికి ఏదో రకంగా మొయ్యండ్రా మీకు పుణ్యం వస్తుందిరా అంటే మోసారండి. మోసుకుని జారు నలుగురే నలుగురు. నా ఫోన్లో ఫోటో ఉంటుందండి, కావాలని తీసాను. ఎందుకు అనుకున్నారు? జనం ఎవ్వరు లేరు, నేను ఇంకొక అన్నయ్య పాస్టర్ గారు ఇద్దరు కలిపి పాట పాడుకుంటే ఎదరెళ్తున్నాం. ఆ మరుసట మూడు రోజు ఆరో రోజు ఏడో రోజుకో అక్కడ సభ పెట్టారు. సభ అంటే సభలో కూడా ఎవరు ఎవరు లేరు అక్కడ, అసలు ఎవరు రావట్లేదండి. అప్పుడు మైక్ ఎట్టారు. మైక్ పట్టుకుని చెప్పడం మొదలెట్టానండి. నాలో ఉన్న బాధ అంతటిని చెప్పేశాను మొత్తం అంతా. ఆవిడ గట్టిగా సౌండ్ ఎడితే, పుణ్యం అంటే ఏంటో తెలుసుకోండి మొదట. పుణ్యం అంటే ఏంటి, మన జీవితంలో పుణ్యం వస్తుందంటే ఏంటి? మా ఇంట్లో గర్భఫలం ఉందా, మా ఇంటి ప్రెగ్నెంట్ అయ్యారు కాబట్టి నేను చచ్చిపోయిన వాళ్ళ దగ్గర రాను అని మానేయడం గొప్ప కాదు. ఒక అడుగు ముందుకేసేలా మంచి చెయ్యండి. చనిపోయిన వ్యక్తిని దేవుడి దగ్గర పంపిస్తున్నారు, పంపించండి, సుఖమైన డెలివరీ అవుతుంది, మంచి పిల్లలు పుడతారు. ఒక ఒక రాటేస్తే రావట్లేదు, నువ్వు రండి వచ్చి ఆ ఇది శుభకార్యం అంటే వాళ్ళకి చేసి దేవుడి దగ్గర పంపించండి. మీ ఇంట్లో ఆ జంటను అద్భుతంగా దీవింతాడు దేవుడు. లేదంటే ఒక ఇల్లు కట్టుకుంటే రండి, దేవుడు మీ ఇంట్లో దీవెనిస్తాడా. ఇవన్నీ చెప్పేసి వచ్చేసాక ఒక ఆవిడొచ్చి అక్కడ నిలబడి అంటుంది, చాలా బాగా చెప్పారండి. ఇలా చెప్పేవాళ్ళు లేక ఏమైపోతున్నారంటే ఎవరింట్లోనూ మరణం రాదన్నట్టు ఎవరికాళ్ళు దూరం అయిపోయారండి. ఆ రోజు నేను రానందుకు చాలా బాధపడుతున్నానండి అన్నది. హల్లెలూయా. దేవుడి సన్నిధిలో మనం నేర్చుకోవాలి ఐక్యత అంటే ఏంటి. మీ ఇంట్లో ఫంక్షనా, నన్ను పిల్లలేదా, పర్లేదులే అయినా వచ్చేస్తాను అని అనడం గొప్ప కాదు. మనల్ని పిలకపోయినా శ్రమ అంటే నువ్వు ముందుండాలి, శోధన అంటే ముందుండాలి, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఇబ్బంది అంటే ముందుండి పలకరించేలా ఉండాలి. అప్పుడు గుర్తుంటావు నువ్వు. అప్పుడు దేవుడు దానికి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రతి దానికి సంకలెట్టుకుని, అడ్లెట్టుకుని, ఇలా ఎట్టుకుని, అదని ఇదని ఇలా పాత సిద్ధాంతాలు ఎక్కడి నుంచో తెచ్చుకున్నాం అనుకోండి, ఏ ప్రయోజనం లేదు. బాధ కలిగినోడు ఇంటికెళ్ళు, గుండెల్లో పెట్టుకుని చూస్తాడండి నిన్ను. హల్లెలూయా. ఆడికి నువ్వు గుర్తుండిపోతావు జీవితంలో. సంతోషంగా ఉన్నవాడు ఇంటికి వెళ్ళామనుకోండి, ఆ వచ్చేవా అక్కడికి వెళ్ళి తిని అంటాడు అంతే. ఒకే మాట, అక్కడ వచ్చేవా భోజనం చేసే అంటాడు మనకు అర్థమయ్యే భాషలో. ఆడి దృష్టి ఏంటంటే తినడానికే కదా వచ్చావు వెళ్ళని, అదనమాట. బాధ కలిగినోడు ఇంటికి వెళ్ళి నువ్వు ఆదరిస్తే అది దీవెన అవుతుంది. ఇదండి దేవుడి యొక్క వాక్యం. మనకు ఉదయం నేర్పిస్తున్న విషయాలు అవి. దేవుడు మన జీవితంలో మనం తెలుసుకోగలగాలి. మిడతల ఐక్యతతో ఉంటాయంట. నాకెందుకులే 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 అనుకోమంటాడు. ఒక కాకి పడిపోతుంటే అన్ని కాకులు వస్తున్నాయండి. ఒక కోతి పిల్ల పడిపోతుంటే అన్ని కోతులు ఓ ఓ ఓ ఎవడైనా వస్తే అయిపోతారు అన్నట్టు తిరిగేస్తున్నాయి. అవునా కాదండి? అంత జాగ్రత్త, అంత భద్రత.
అవి కొట్టుకోండి, తిట్టుకోండి, అన్ని జరిగిపోతాయి. శ్రమ వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు నేను ఉన్నాయన్న భరోసా ఇస్తున్నాయి. హల్లెలూయా. ఇది ఐక్యత. మిడతలకు రాజు లేడు, అయినా అవన్నీ ఎలా ఉన్నాయంట? పంక్తులు తీరి ఐక్యతతో సాగిపోతున్నాయి అన్నాడు. హల్లెలూయా. కష్టం అంటే నువ్వు ఉండాలి, బాధ అంటే నువ్వు ఉండాలి. ఆ ముందండి నిజంగా అన్నిట్లో ముందుంటారండి. ఆయన ఉన్నాడండి, ఎంత బాధ అయినా ముందొచ్చి నిలబడతారండి. అదేంటి కోరుకునేది? అది దేవుడు మన నుంచి నేర్చుకున్న ఒక మంచి లక్షణం, నేర్పించాలనుకుంటున్న మంచి లక్షణం. కుటుంబంలో ఐక్యత ఉంచండి, సమాధానం ఉంచండి, ప్రేమ ఉంచండి. దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. మీరు మంచి చెయ్యండి, మీకు అటు తిరిగి ఇటు తిరిగి మీ ఇంటికి మంచి వస్తుంది. మీరు నమ్మకంగా చెయ్యండి, మీ ఇంటికి అటు తిరిగి ఇటు తిరిగి ఏదో రూపంలో నీ ఇంటికి ఆ మంచి వచ్చేస్తుంది. అది ఎక్కడికి పోదండి. నువ్వు చేసిన మంచి, నువ్వు చూపించిన ప్రేమ ఎక్కడికి పోదో. తిరిగి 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 నీకో నీ పిల్లలకు అది వచ్చేస్తుంది. అది అందులో అయితే అనుమానమే లేదు. మనం చూస్తుండగానే అది వస్తుంది. కాబట్టి విషయాలు మర్చిపోకండి. మిడత కూడా మనకి ఉదయం ఏమి నేర్పించింది? ఓ మంచి పాఠాన్ని నేర్పించింది.